ఓం గం గణపతి నమః. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం. పురంజయుడు దురాచారుడు అగుట. జనక మహారాజు చాతుర్మాస్యవ్రత ప్రభావం వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలనే కోరిక కలుగుతున్నది. ఈ వ్రతమహత్యమునందు ఇంకను విశేషములు కలవా అను సంశయం కూడా కలుగుతున్నది. ఈ నా సంశయమును నివారించుము అని కోరగా వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు, దాన్ని వివరిస్తాను వినుము. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువంశీయందు పుట్టినవాడవు. కార్తీక మాస మహత్యమును నీకు ఆమూలాగ్రముగా తెలియను, కావున దానిని నాకు వినిపింపము అని కోరాను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతిమరగముడిచే ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానము మాసము, వేదములలో సమానముకు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటి సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణ కంటే వేరే దైవం లేడు. ఏ మానవునికైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయములో దీపారాధన చేసినను, లేక దీపదానం చేసినను కలుగు ఫలితము అపారము. ఒక ఇతిహాసము చెప్తాను విను. త్రేతాయుగమున పురంజయుడు సూర్యవంశపురాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యం ఏలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడైన న్యాయముగా రాజ్యపాలన చేశాను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేశాను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. కొంతకాలమున పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టిన వచ్చిన ధనములో సగము వాటా తీసుకొంచు ప్రజలను భయానికి గురి చేశాను. వీటిలో కొంతకాలం జరగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించాను. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవులు పడినది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయో అయోధ్యానగరం ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడేది. అయోధ్యానగరం ముట్టడించిన సంగతిని చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నిద్ధుడై ఉండేది. ఆయన ఎదుట పక్షము వారి బలాన్వితులుగా నుండుటియే తాను బలహీనుగా నుండి విచారించి ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లు హోంకరించి శత్రు సైన్యములపై పడింది. ఇది స్కాంద పురాణాంతర్గత.